అజిలాపూర్ గ్రామ ప్రజలారా, మేము జిల్లా కలెక్టర్ సమాచార పౌర సంబంధాల శాఖ నుండి రావడం జరిగింది. ఈ ఎండాకాలం ఎండలు తీవ్రంగా మండుతున్నాయి. ఈ ఎండ వల్ల వడదెబ్బ సోకి చాలామంది ఆసుపత్రుల పాలవుతూ ఉన్నారు. అట్లా కాకుండా మీ పనులు ఏమైనా ఉంటే ఉదయం పూట, సాయంత్రం పూట చేసుకోండి.
లేడు మళ్ళీ మీకే.
ఎండ తీవ్రంగా ఉన్న సమయంలో ఇంటి పట్టునే ఉండి కొన్ని జాగ్రత్తలు తీసుకోండి.
ఏ ఇట్రా, ఎండకెందుకు దగ్గర నీడకి రారా.
తప్పని పరిస్థితుల్లో బయటికి వెళ్ళవలసి వస్తే తల నిండా రుమాలు కట్టుకోండి, వీలైతే గొడుగు తీసుకెళ్ళండి. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు పాటించి మీ ఆరోగ్యాలను కాపాడుకోవాల్సిందిగా కోరుకుంటూ, మరి ఈ ఎండ వల్ల మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మరి అన్నగారు ఒక పాట పాడి వినిపిస్తాడు.
జాగ్రత్త జాగ్రత్త తమ్ముడో జాగ్రత్త,
జాగ్రత్త జాగ్రత్త తమ్ముడు జాగ్రత్త,
జాగ్రత్త జాగ్రత్త అన్నలో జాగ్రత్త,
జాగ్రత్త జాగ్రత్త అన్నలో జాగ్రత్త,
ఎండాకాలం వచ్చింది అన్నలో జాగ్రత్త,
ఎండాకాలం వచ్చింది అన్నలో జాగ్రత్త,
ఎండలకు ఎల్ల మాకు తమ్ముడో జాగ్రత్త,
ఎండలకు ఎల్లవాకు తమ్ముడో జాగ్రత్త,
మనది ఎటుగాని బతుకైతది చెల్లెలో జాగ్రత్త,
ఎటుగాని బతుకైతది చెల్లెలో జాగ్రత్త,
ఎండలెక్కువైనప్పుడు వడగాల్పులు వీచినప్పుడు ఎండ లెక్క చేయకుండా బయట తిరిగినారంటే జాగ్రత్త,
జాగ్రత్త జాగ్రత్త
నాలుక తడి ఆరిపోయి నోరెండిపోతుంది, తీవ్రమైన తలనొప్పి తలకిందులు చేస్తుంది,
జాగ్రత్త జాగ్రత్త
ఒంటిల నీటి శాతమే తగ్గి నీవు నీరసించిపోతావు, నాడి వేగంగా కొట్టుకొని నిన్ను నిలవకుండా చేస్తుంది.
తమ్ముడు జాగ్రత్త, అన్నలో జాగ్రత్త, తమ్ముడు జాగ్రత్త, తమ్ముడు జాగ్రత్త,
అరెరే జాగ్రత్త జాగ్రత్త తమ్ముడో జాగ్రత్త,
జాగ్రత్త జాగ్రత్త తమ్ముడు జాగ్రత్త,
ఎండాకాలం వచ్చింది తమ్ముడో జాగ్రత్త.
ఎండాకాలం వచ్చింది తమ్ముడు జాగ్రత్త,
బయట ఎండల వేడి బాగా దండిగాను ఉన్నప్పుడు అత్యవసరమైతే తప్ప బయట మీరు తిరగొద్దు.
జాగ్రత్త జాగ్రత్త
నెత్తి మీద టోపి లేదా తలకు రుమాలు చుట్టి ఎండ తీవ్రత ఎక్కుతుంటే ఎందుకు వెళ్ళాలి.
జాగ్రత్త జాగ్రత్త
ఎండ తాపాన్ని తట్టుకుని అరే తెల్ల బట్టలేసుకోరా, నీరు ఎక్కువ తాగుతూ నీ ఆరోగ్యం కాపాడుకో.
తమ్ముడు జాగ్రత్త, చెల్లెలో జాగ్రత్త, తమ్ముడు జాగ్రత్త, చెల్లెలో జాగ్రత్త,
జాగ్రత్త జాగ్రత్త తమ్ముడో జాగ్రత్త,
జాగ్రత్త జాగ్రత్త తమ్ముడు జాగ్రత్త,
ఎండాకాలం వచ్చింది తమ్ముడో జాగ్రత్త.
ఎండాకాలం వచ్చింది తమ్ముడు జాగ్రత్త,
పసి పిల్లల ముసలోళ్ళను ఎండకు పంపించొద్దు, పిల్లలను అశ్రద్ధగా చూడొద్దు.
జాగ్రత్త జాగ్రత్త
హెల్మెట్ లేకుండా బైకు పైన వెళ్ళొద్దు. ఎండ వేడికి మీరు ఆగమే కావద్దు.
జాగ్రత్త జాగ్రత్త
అరే నిర్లక్ష్యం చేస్తావంటే అరే నీ కొంప మునుగుతుంది.
తమ్ముడు జాగ్రత్త, చెల్లెలు జాగ్రత్త, తమ్ముడు జాగ్రత్త,
మంచి మాట చెవిన పెట్టు, వడదెబ్బ నుండి కాపాడుకో.
అన్నలు జాగ్రత్త,
అరే జాగ్రత్త జాగ్రత్త తమ్ముడో జాగ్రత్త.
జాగ్రత్త జాగ్రత్త తమ్ముడు జాగ్రత్త.
ఎండాకాలం వచ్చింది తమ్ముడో జాగ్రత్త.
ఎండాకాలం వచ్చింది తమ్ముడు జాగ్రత్త.
శరీర ఉష్ణోగ్రతలు 100 డిగ్రీలు దాటి మనిషిలోన ఏమైనా మార్పులు గమనిస్తుంటే
జాగ్రత్త జాగ్రత్త
చల్లని నీటిలో అద్దిన తడి బట్టతో తుడవాలి. దగ్గరలో హాస్పిటల్కి తక్షణమే వెళ్ళాలి.
జాగ్రత్త జాగ్రత్త
డాక్టర్ దగ్గరికి మీరెళ్ళి తగిన సలహాలను పాటించి అరే మజ్జిగ నీళ్లు దాగి మంచి ఆరోగ్యంగా ఉండండి.
తమ్ముడు జాగ్రత్త, చెల్లెలు జాగ్రత్త, అమ్మలు జాగ్రత్త, అమ్మలు జాగ్రత్త,
అరే జాగ్రత్త జాగ్రత్త తమ్ముడో జాగ్రత్త.
జాగ్రత్త జాగ్రత్త తమ్ముడు జాగ్రత్త.
అరే ఎండాకాలం వచ్చింది తమ్ముడో జాగ్రత్త.
ఎండాకాలం వచ్చింది తమ్ముడు జాగ్రత్త,
అరే ఎండాకాలం వచ్చింది తమ్ముడో జాగ్రత్త. ఎండాకాలం వచ్చింది తమ్ముడో జాగ్రత్త.
ఎండాకాలం వచ్చింది తమ్ముడు జాగ్రత్త. అజిలాపూర్ గ్రామ పెద్దలారా, మీ అందరికీ తెలుసు, ఇంకా ఎండాకాలం ముందర ఉంది. అయినా ఇప్పుడే ఎండలు దాదాపు దంచు కొడతా ఉన్నవి. పిల్లలు కానీ మీరు కానీ జాగ్రత్తగా ఉండాలని జిల్లా కలెక్టర్ సమాచార పౌర సంబంధాల శాఖ నుండి మరి పాటల ద్వారా మాటల ద్వారా మీకు తెలియపడడం కోసం ఈ గ్రామానికి రావడం జరిగింది. ఎండసొడ సోకి హాస్పిటల్లో పాలయ్యి ప్రాణం మీదకి వచ్చి ప్రాణం పోతే అప్పుడు ఏ దేవుడు కాపాడలేడు. కాబట్టి ముందుగా తననే చిన్న చిన్న జాగ్రత్తలను పాటించి మనం ఆరోగ్యంగా ఉండాలి, మన పిల్లలు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారంగా రావడం జరిగింది. జీవితంలో దేన్ని కోల్పోయినా తిరిగి సంపాదించుకోవచ్చు, కానీ ఒక్కసారి ప్రాణం పోతే ఎప్పటికీ ఎవరు తిరిగి తెచ్చివ్వలేని పాటలుగా మార్చుకొని మీకు తెలియపడడం కోసం ఈ గ్రామానికి రావడం జరిగింది. కాబట్టి మీ యొక్క పనులు ఏమైనా ఉంటే ఉదయం పూట, సాయంత్రం పూట, అంటే చల్లదనం ఉన్నప్పుడు మీ పనులు చేసుకోండి. ఈ ఎండ మిట్ట మధ్యాహ్నం ఎండప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో బయటికి వెళ్ళవలసి వస్తే తల నిండా రుమాలు కట్టుకొని వీలైతే గొడుగు.